ఈ పాఠ్యాంశంలో అర్థాలంకారాలలో ఒకటైన స్వభావోక్త్యలంకారం గురించి తెలుసుకుందాం. స్వభావోక్త్యలంకారం జాతి, గుణ, క్రియాదులలోని స్వభావాన్ని ఉన్నది ఉన్నట్టుగా మనోహరంగా వర్ణించి చెప్పడం. విషయాన్ని ఉన్నది ఉన్నట్లుగా వర్ణించడాన్ని స్వభావోక్తి అలంకారం అంటారు. ఉదాహరణకు, శివాజీ ఎర్రబడిన కన్నులతో, అదిరిపడే పైపెదవితో, ఘన హుంకారంతో, కదలాడే కనుబొమ్మ ముడితో గర్జిస్తూ గౌరవించదగిన, పూజించదగిన స్త్రీని బంధించి అవమానిస్తావా అని సోందేవుని మందలించాడు. పై వాక్యంలో కన్నులు ఎర్రబడటం, పై పెదవి అదరడం, గట్టిగా హుంకరించడం, కనుబొమ్మ ముడి కదలాడటం కోపంగా ఉన్నప్పుడు కలిగే స్వభావాలు. ఇట్లా ఏదైనా విషయాన్ని ఉన్నది ఉన్నట్లుగా వర్ణించి చెప్పుటనే స్వభావోక్తి అలంకారం అంటారు. స్వభావోక్తి అలంకారానికి సంబంధించిన మరికొన్ని ఉదాహరణలను పరిశీలించుదాం. ఆ లేడి పిల్లలు చంచల నేత్రాలతో చెవులు రిక్కించి చెంగు చెంగున దూకుచున్నవి. దేవరకొండ బాలగంగాధర తిలక్ రాసిన అమృతం కురిసిన రాత్రి కవితా సంపుటిలోని కొన్ని పంక్తులను పరిశీలించుదాం. నేను చూశాను నిజంగా తల్లి లేక తండ్రి లేక తిండి లేక ఏడుస్తూ ఏడుస్తూ ముంచేతుల కన్నులు తుడుచుకుంటూ మురికి కాల్వ ప్రక్కనే నిద్రించిన మూడేళ్ల పసిబాలుడ్ని. నేను చూశాను నిజంగా ఆకలితో అల్లాడి మర్రి చెట్టు క్రింద మరణించిన ముసలాన్ని. నేను చూశాను నిజంగా నీరంధ్ర వర్షాన వంతెన క్రింద నిండు చూలాలు ప్రసవించి మూర్ఛిల్లిన దృశ్యాన్ని. అజ్ఞాత కర్తృత్వంగా లభిస్తున్న ఈ పద్యంలో ఉన్న స్వభావోక్తి అలంకారాన్ని గమనించండి.
చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండ బంగరు మొలతాడు పట్టుదట్టి సందె తాయెతులును సరిమువ్వ గజ్జెలు చిన్ని కృష్ణ నిన్ను చేరి కొలుతూ.
ఈ విధంగా ఒక వస్తువును కానీ విషయాన్ని కానీ అందులో ఉన్నటువంటి విశేషాన్ని కానీ ఉన్నది ఉన్నట్టుగా మనోహరంగా వర్ణించి చెప్పే అలంకారాన్ని స్వభావోక్తి అలంకారం అంటాము.